Telugu Desam party వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీఆర్ 28వ వర్ధంతిని కురిచేడు మండలంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పలువురు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. వర్ధంతి సభకు ముఖ్య అతిథిగా Darsi మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. మండల పార్టీ అధ్యక్షుడు నెమిలయ్య, ఉపాధ్యక్షుడు గంధం గురునాథం, నాగరాజు, వలీ సాహెబ్, పెద్దిరెడ్డి, గడ్డం బాలయ్య, గొట్టిపాటి రమణయ్య, డాక్టర్ సునీల్ తదితరులు కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
అన్న ఇటు చూడండి ఒకసారి.
చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్.
Like, share, subscribe, and get notification.